దీపారాధన ఎలా చేయాలి? ఈ దీపారాధన ఎలా చేస్తే మనకి కలిసి వస్తుంది? అసలు ఎలా చేయాలి శాస్త్ర ప్రకారంగా ఈ దీపారాధన? దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందు ప్రమిదలో నూనె పోసుకొని ఆ తరువాత రెండు ఒత్తులు వేయాలి. రెండు ఒత్తులు విడివిడిగా అయినా వెలిగించవచ్చు, లేదు రెండు ఒత్తులు కొసలు మాత్రం కలిపి వెలిగించవచ్చు. ఈ వెలిగించేటప్పుడు మాత్రం మనం ఏదైనా అగరవత్తి అంటే సాంబ్రాణి కడ్డీతో అయినా సరే వెలిగించవచ్చు. అలాగే మరొక నూనె దీపం అంటే మరొక ఒత్తి నూనెలో తడిపి దాన్ని అగ్గిపుల్లతో వెలిగించిన తరువాత ఆ నూనె ఆ దీపంతో మనం ఈ దీపాన్ని ఈ విధంగా వెలిగించుకోవాలి. అంతేకాని డైరెక్టుగా అగ్గిపుల్లతోటి దీపారాధన చేయకూడదు. ఒకటి. అలాగే వెలిగించిన దీపారాధనలో మనం అగరవత్తులు లేదా కర్పూరము వెలిగించి హారతిస్తుంటాం. ఇది పనికిరాదు. జ్యోతి దేవుని యొక్క స్వరూపం కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయకూడదు మనం. అందువల్ల సపరేట్గా మనం మళ్ళీ దాన్ని వెలిగించుకోవాలే కానీ కర్పూరం కానీ అగరవత్తులు కానీ వెలిగేటటువంటి దేవునికి వెలిగించినటువంటి దీపారాధనతో దీన్ని మనం వెలిగించరాదు. ఎక్కువ మంది చేసే చిన్న చిన్న పొరపాట్లు ఇవన్నీ కూడా. వీటి వల్ల మనకి దేవుని యొక్క కటాక్షం మనకి దూరం అయ్యేదానికి ఎక్కువగా అవకాశం ఉన్నది. మనం ఎంత భక్తిగా ఉన్నా దీనివల్ల కొంతవరకు అది దూరంగా జరిగిపోతుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా చిన్న చిన్న లోపాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా, మన గాయత్రి జ్యోతిషాలయం ద్వారా తెలియపరుస్తూ ఉంటాను. మీరందరూ కూడా మాకు సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ తప్పనిసరిగా.